హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు అనుమానం పడేలా అక్కడ ఏం జరగలేదమ్మా, thanks చెప్పడానికి మాత్రమే వచ్చాడు, కానీ అంతలో లాక్ చేశారు, నేను అనుమానం పడేలా అక్కడ మాత్రం ఏం జరగలేదమ్మా అని చెప్పేసి ఈ విధంగా లక్ష్మి పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. ఆపవే నీ నంగనాచలు, అక్కడ పది బెలూన్లున్న చాలు ఒక్క గుండు సూది ఉండడానికి, ఎందుకంటే ఒక్క గుండు సూదితో పది బెలూన్లు అవసరం లేదు, ఒక్క బెలూన్ అయినా చాలు పొడవడానికి. ఇక నీది కూడా అంతేనే, ఎందుకంటే నువ్వు అలాంటి దానివి కనుక అని చెప్పేసి పద్మాక్షి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇంట్లోకి ఒక గుండు సూదిలాగా వచ్చావు, ఈ ఇంట్లో కలతలు రేపుతున్నావు, అలా అసలు నిన్ను ఈ ఇంట్లో ఉంచి అధికారం అర్హత కూడా లేనే లేదు, కానీ ఒక్క చిన్న ఆధారంతో మాత్రమే నువ్వు ఇక్కడ ఉంటాను, ఎందుకంటే ఈ ఇంటి అల్లుడిని కాపాడేవని చెప్పేసి ఒకే ఒక్క స్వార్థంతో ఇక్కడ ఉంటున్నావు, లేకుంటేనా నిన్ను మెడలు పట్టుకొని ఇక్కడి నుంచి గెంటేసేదాన్ని. ఒకటే చెప్తున్నాను, నువ్వు ఇంట్లో పని మనిషివి, పని మనిషి లాగానే ట్రీట్ చేయాలి, కానీ ఇంట్లో పెద్దరికం పేదరికం అని చెప్పేసి ఈ ఇంట్లో వేషాలు వేసావనుకో ఇక నిన్ను వదిలిపెట్టను, ఏకంగా చంపేస్తాను, జాగ్రత్త అని చెప్పేసి పద్మాక్షి లక్ష్మికి వార్నింగ్ ఇస్తుంది. ఇక మరోవైపు ఈ మాటలు యమున వింటుంది కదా. యమున ఈ విధంగా వాళ్ళిద్దరు వెళ్ళిన తర్వాత, నన్ను క్షమించమ్మా, ఇది అంతా నా వల్లే కదా, నువ్వు అందరితో సూటిపోటి మాటలు పడుతూ ఉన్నావు, లేనిపోని నిందలు పడుతున్నాయి అని చెప్పేసి ఈ విధంగా యమున లక్ష్మికి సారీ చెప్తుండగా, అయ్యో అలా అనకండి, అయినా నేను తప్పు చేస్తే కదా బాధపడాల్సి వస్తుంది, నేను తప్పు చేయేంత వరకు నేను అలాంటిది పట్టించుకోను. లేదమ్మా నా వల్లే కదా ఇన్నిన్ని మాటలు మాట్లాడుతున్నావు, అందరిలా పడుతున్నావు అని చెప్పేసి అంటుండగా, అయ్యో దాని గురించి వదిలేయండి, అయినా నేను మీకోసమే కదా ఉంటున్నాను, ఏదైనా మీ గురించే కదా ఆలోచిస్తున్నాను అని చెప్పేసి ఇక లక్ష్మి మనసులో అనుకుంటుంది. అక్కడి నుంచి యమున వెళ్ళిన తర్వాత ఒకే ఒక కారణంతో ఉంటున్నా, ఒకే నిమిషంలో నేను వెళ్ళిపోయేదాన్ని, కాకపోతే నేను వెళ్తే నిన్ను ఇక్కడ చూసుకునే వాళ్ళు ఎవరు లేదని చెప్పేసి ఒక్క ఆలోచనతోనే ఇక్కడ ఉంటుందని చెప్పేసి మనసులో అనుకుంటూ బాధపడుతుంటుంది. ఈలోపు లక్ష్మి ఇక డబ్బుల కోసం అని చెప్పేసి ఒక అతనికి ఫోన్ చేస్తుంది. అప్పుడు వెంటనే ఫోన్ వస్తుంది కదా, లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి డబ్బులు అయ్యాయని చెప్పేసి అంటుండగా, లేదమ్మా అంత పెద్ద మొత్తం కదా, డబ్బులు కావని చెప్పేసి అన్నారు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ అంటుండగా ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నాన్నకి ఆపరేషన్ చేయించేది ఎలా అని చెప్పేసి ఇక లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఆదికేశవులు బయట నిలబడి లక్ష్మి గురించి ఆలోచిస్తుండగా ఏమయ్యా అని చెప్పేసి పిలుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఏంటయ్యా కన్నీళ్ళు అని చెప్పేసి గౌరీ అంటుండగా, ఏం లేదే, ఇంకా నా కూతురు గుర్తొచ్చింది, ఏ బాధలున్నా ఒక తల్లిలా నన్ను ఓదార్చేది, ఈ కష్టం ఇక్కడ వచ్చిందని చెప్పేసి అంటే నా కూతుర్ని ఒక తల్లిలా నాకు దగ్గర తీసుకునేదని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా ఈలోపు రాజ్యం వస్తుంది. అయితే పెద్దనాన్న ఒక్కసారి లక్ష్మిని ఫోన్ చేసి రమ్మంటే అయిపోతుంది కదా, అంత పెద్ద ఊరు నుంచి ఎలా వస్తారమ్మా, వంద రూపాయలు ఛార్జ్ అయితేనో మనమే పోయి చూసేచ్చేవాళ్ళం, కానీ అంత పెద్ద ఊరు నుంచి రావాలంటే చాలా కష్టం కదా, వద్దులే అమ్మా. అవునండి ఎలాగైనా రమ్మని చెప్పేసి బాగుంటుంది, కాకపోతే అంత ఊరు నుంచి కదానే అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉండగా ఈలోపు మాత్రం ఇక ఆదికేశవులు సర్లేవే నేను అలా బయట తిరిగి వస్తాను, వద్దులే అండి, అయినా ఇదే మాట రోజు అంటున్నావు, కాస్త గాలికి పోతానులే అని చెప్పేసి ఈ విధంగా ఆదికేశవులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయినా ఈయనన్నడు కూడా నిజమే కదనే, అంత పెద్ద ఊరు నుంచి మళ్ళీ రావాలంటే చాలా కష్టం కదా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు డబ్బుల కోసం అని చెప్పడానికి ఒక అతను వస్తాడు. ఏమయ్యా డబ్బులే అని చెప్పేసి ఈ విధంగా గౌరీ అడుగుతుండగా, లేదమ్మా నన్ను క్షమించు, అంత పెద్ద మొత్తం కదా, డబ్బులు ఎవరు లేవని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి ఈ విధంగా ఇక అంటుండగా అప్పుడు గౌరీ కంగారు పడుతూ ఉంటుంది. ఎలాగైనా డబ్బు సర్దుబాటు చేసి ఆపరేషన్ చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపేమో అంబిక ఫైల్ రెడీ చేస్తుంది. ఇక నుంచెలి ఈ ఆస్తికి ఇక నేనే పెత్తనం, అధికారం నాయే, ఇక విహారీ నువ్వు మాత్రం ఇక చిప్పకూడు ఎత్తుకోవాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అదే సమయానికి సుభాష్ ఫోన్ చేస్తాడు. ఏమైంది అంబిక అని చెప్పేసి అంటుండగా, ఆల్రెడీ ఫైల్స్ రెడీ చేశాను, ఇప్పుడు ఇక విహార్తోనే సంతకం పెట్టిస్తే మనం అనుకున్నది సక్సెస్ అయిపోతుందని చెప్పేసి ఇక సుభాష్తో మాట్లాడుతుండగా జ్యూస్ పట్టుకొని అటువైపుగా వెళ్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ వింటుంది. ఒక్క సంతకంతో ఇక మనం ఈ పెత్తనాన్ని ఈ అధికారాన్ని నా చేతికి చిక్కెత్తుంది, అంతేకాదు ఈ ఆస్తి మొత్తానికి నేనే సర్వాధికారిని అని చెప్పేసి ఈ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది లక్ష్మి. ఇక మరోవైపు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, ఎట్టి పరిస్థితులైనా సరే నువ్వు కాల్ చేసి సంతకం పెట్టాడని చెప్పేసి నువ్వు నాకు ఫోన్లో వినిపించాలని చెప్పేసి సుభాష్ అని కాల్ కట్ చేస్తారు. నేను అదే పనిలోకి వెళ్తున్నాను, ఇప్పుడు విహార్తో సంతకం పెట్టిస్తాను, ఆఫీస్ ఫైల్లో ఖచ్చితంగా సంతకం పెడతాడని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు ఇక అక్కడి నుంచి వెళ్తుండగా ఒక గోడ చాటున లక్ష్మి ఉంటుంది. అప్పుడు లక్ష్మి మనసులో అనుకుంటుంది, ఇంట్లో వాళ్ళే విహారీ బాబుని నమ్మక ద్రోహం చేస్తున్నారా, విజ అంబిక ఇలాంటి పని చేస్తుందా, అంబిక అమ్మగారు ఇక ఆస్తి దొబ్బాలని చెప్పేసి విహారీ బాబు గారిని నమ్మించి మోసం చేస్తుంది, ఇలా ఎలా ఆపాలి అని చెప్పేసి కంగారు పడిపోతుంటుంది. ఎలాగైనా సరే దీనికి ఫుల్ స్టాప్ చేయాలి, లేకపోతే ఇక సంతకం పెట్టరనుకో ఇక అంతే అని చెప్పేసి కంగారు పడిపోతుంటుంది. ఈలోపు మాత్రం అంబిక ఫైల్ తీసుకొని విహార్ దగ్గరికి వస్తూ ఉంటుంది. విహార్ అని చెప్పేసి అంటుండగా ఏంటత్తా అని చెప్పేసి అడుగుతుంటాడు. ఏమీ లేదు, ఇక నువ్వు ఆఫీస్కి రావట్లేదు కదా, సంతకాలన్నీ పెండింగ్లో ఉండిపోయినాయి, నువ్వు సంతకాలు పెట్టాలి అని చెప్పేసి అంటుండగా సరే అత్త అని చెప్పేసి ఫైల్ తీసుకుంటాడు కదా. ఫైల్ తీసుకొని సంతకాలు పెట్టబోతుండగా అదే సమయానికి ఇక అంబిక అనుకుంటూ ఉంటుంది, ఇక పెట్టు, నువ్వు సంతకాలు పెడితే ఈ ఇంటికి నేను ఇక వారసురాల్ని, ఆస్తి మొత్తం నాకే అవుతుంది విహారీ, ఇక నుంచి నువ్వు ఒక అడుక్కునే వాడిలాగా అవుతావు. అయినా నా చైర్ని నా నేను సర్వాధికారిని సామ్రాజ్యాన్ని నిర్మించుకున్న నేను ఇప్పుడు నువ్వు ఆ చైర్లో కూర్చుంటే ఈ అంబిక ఎలా ఊరుకుంటుంది? అందుకే నీకు తెలియకుండానే నీ సంతకాల ద్వారానే ఆస్తి మొత్తం నేను తీసుకుంటున్నా. ఇక నేను నిర్మించుకున్న ఆ రాజ్యంలోకి మకుటం లేని మహారాణి అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఇక సంతకాలు పెడుతుండగా అదే సమయానికి లక్ష్మి వస్తుంది. డోర్ పక్కన నిలబడుతుండగా సంతకాలు చేసుకుంటూ పోతూ ఉంటాడు విహారి. ఎలాగైనా యాపాలే, లేకుంటే అనర్థం జరిగిపోతుంది. ఒకవేళ నిజం చెప్దామనుకో గొడవలు జరిగిపోతాయి. ఎలాగైనా సరే దీనికి ఫుల్ స్టాప్ చేయాలని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా బాబుగారు అని చెప్పేసి జ్యూస్ పట్టుకొని వచ్చి సడుగున కావాలని సంతకాలు పెడుతున్న పేపర్ల మీద జ్యూస్ పోస్తుంది. ఒక్కసారి కోపంతో ఇక అంబిక చూస్తూ ఉంటుంది. అసలు ఇక అసలు నువ్వేంటే వసే అని చెప్పేసి ఒక్కసారిగా అంబిక లక్ష్మి మీద చెయ్యెత్తుండగా విహారి చెయ్యి అడ్డుపడతాడు. ఏంటంట చిన్నదానికి ఇలా లక్ష్మి మీద చెయ్యి ఎత్తాల్సిన అవసరం ఏందే? ఆఫ్టర్ ఆల్ కాయిదాలు కాయిదాలు కదా, మళ్ళీ ప్రింట్అవుట్ తీసుకొనిరా, సంతకాలు ఆలంటే మళ్ళీ పెడదాం అని చెప్పేసి కోపంగా అంటూ ఉంటాడు. అసలు నువ్వు పని దానివి, పని మాత్రమే చేసుకోవాలి, అంతేగాని పెత్తరికాలంటే అని చెప్పేసి అంటుండగా దీనికి అంతలా కోపంగా మాట్లాడాల్సిన అవసరం ఏముందత్త అని చెప్పేసి విహారీ అంటూ ఉంటాడు. ఈలోపు విహారికి ఫోన్ వస్తుంది. పక్కకి వెళ్తాడు కదా. ఈలోపు లక్ష్మి అలా దవడలు పట్టుకొని అసలు నువ్వు కావాలని చేసావు కదానే అని చెప్పేసి అంటుండగా అసలు కావాలని చేయాల్సిన అవసరం ఏముందమ్మా అని చెప్పేసి లక్ష్మి అంటుంది. లేదు కావాలని చేసావే అని చెప్పేసి అంటూ ఉంటుంది. అసలు కావాలని చేశానని నేను మీరంటున్నారు కదా, అందులో ఏముందో, అందుకే ఆ దేవుడు ఇలా చేశాడు అని చెప్పేసి లక్ష్మి మాటలకు ఇక అంబిక షాక్ అయిపోతుంది. ఇక విహారి మాత్రం ఫోన్ మాట్లాడేటి వైపుగా వస్తుండగా ఇక అంబిక లక్ష్మిని బెదిరిస్తుండగా అత్త అని చెప్పేసి గట్టిగా కోపంగా అంటాడు. అంటే అదేం లేదు, ఇది కావాలి, అయినా ఆఫ్టర్ ఆల్ పేపర్లకు నువ్వు ఇంతలా చేయడం నాకు నచ్చలేదత్తా, అయినా ఇదంతా కాదు కానీ ఆఫీస్ ఫైల్ కదా అని చెప్పేసి అంబిక అంటుంటుంది. సారీలే, ఇక నేనే పొరపాటు చేశానులే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్ చేయండి.